ఈ లోకానికి యేసయ్య ఎందుకు వచ్చాడు అని అంటే దీవించడానికే వచ్చాడు. గుర్తుపెట్టుకోండి. ఎవరైతే దరిద్రులు ఉన్నారో గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టపడినా రూపాయి నిలబడని వాడు, ఎంత ప్రయాసపడినా బ్రతుకు బాగుపడని వాడు, ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎంత వెంపర్లాడినా, రాత్రింబగళ్ళు కష్టపడినా నెమ్మది లేనివాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నా యేసయ్య దగ్గరకు రావాలి. ఆయన మాట వింటే ఆ మాటలో జీవం ఉంటుంది, చావు రాదు. ఆ వాక్కులు జీవపు వాక్కులు. ఆయన మాట ఎండిన నదులలో జల ప్రవాహమును సృష్టిస్తుంది. మోడు వారిపోయిన చెట్ల నుండి పచ్చని చిగురు పుట్టుకొస్తుంది ఆయన మాట వింటే. అందుకనే యేసయ్య దగ్గరకు వచ్చిన తరువాత నువ్వు ఆయన గురించి ఆలోచించడం కాదు, ఆయన నీ గురించి ఆలోచిస్తాడని గుర్తుపెట్టుకో. అందుకని బైబిల్లో వ్రాయబడి ఉంది, ఆయన మిమ్మను గురించి చింతించుచున్నాడు గనుక అని వ్రాయబడి ఉంది. మరి ఏం చేయాలి? ఆగండి, ఇప్పుడు దేవుడి గురించి ఆలోచించేంత ఎక్కడుండే, నానా తిప్పలు పడుతున్నాం, అక్కడ ఆ పని అవ్వలేదు, ఇక్కడ ఈ పని అవ్వలేదు, ఇక్కడ పెళ్ళి అవ్వలేదు, ఇక్కడ ఉద్యోగం రాలేదు, ఇక్కడ ఇల్లు కట్టలేదు, ఇక్కడ పిల్లలు లేరు, ఇక్కడ చూస్తే నేను పరిస్థితులు బాగోలేదు, ఇప్పుడు దేవుడు అంటారేంటి ఆగండి అని మీరు అంటారేమో, అనకండి. మీరే ఒక వెంట్రుకను పీకి దీన్ని తెలుపు కానీ నలుపు కానీ చేయమంటే చేయలేరు మనుషులు, తెలుసా? నల్ల వెంట్రుకకి తెల్ల రంగు వేసామనుకోండి, కొన్ని రోజుల తర్వాత నల్ల వెంట్రుక మళ్ళీ బయటకు వస్తుంది. అదే తెల్ల వెంట్రుకకు నలుపు రంగు వేసామనుకోండి, కొన్ని రోజుల తర్వాత మళ్ళా తెలుపు రంగు బయటకు వస్తుంది. నువ్వు దేన్ని శాశ్వతంగా మార్చలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే నీ నెత్తి మీద ఇప్పుడు ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో కూడా నీకు తెలియదు, అన్నీ నావేనంటావు. కానీ నీ తలలో వెంట్రుకను సైతం లెక్కించి తన దగ్గర పెట్టిన దేవుడు ఈరోజు నీ బ్రతుకుని అద్భుతాలతో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. నా ప్రభువు దగ్గరికి నీవెప్పుడైతే వచ్చావో ఆయన అంటున్నాడు, మిమ్మల్ని గురించి ఆయన చింతిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన బిడ్డవి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, ఒక శాపగ్రస్తమైన శపితమైన ఆలోచనలో పాపంలో పడి తిరుగుతున్న బిడ్డవైనా నువ్వెవరవో తెలుసా? ఆయన బిడ్డవి. నిన్ను కన్నాడు ఆయనే, నిన్నెవడో కనలా. అందుకని ఆయనకి నీ మీద అంత ప్రేమ.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
మాది నిడదవోలండి. నా పేరు కుమారి. మేము గత 6 నెలల నుంచి వస్తున్నామండి. వస్తుంటే దైవజనుడు ఒకసారి అన్నారు, మీరు విత్తనం విత్తుకునేవాళ్ళు చెయ్యి ఎత్తండి, స్పాన్సర్ చేసేవాళ్ళు అని అన్నారు. కానీ నా భర్త నేను చెయ్యి ఎత్తలేదండి, ఎందుకంటే మా పరిస్థితి అలాంటిది. కానీ దేవుడి కృప వల్ల మొన్నటి నెలలోనే నాకు స్పాన్సర్ చేసే కృప దేవుడు ఇచ్చాడండి. ఆయన పని చేసినందుకు నా భర్తకి స్టేట్ బ్యాంకులో అప్రైజర్గా జాబ్ ఇచ్చాడండి. ప్రార్థన చేసిన దైవజనులకి బ్రదర్ గారికి నా వందనాలు. దేవుడికి మహిమ కలిగినాక.
మాది ద్వారపూడి అండి. నేను Kreesthu rayabari గారిని టీవీలో చూశానండి. ఇక్కడికి రావాలని అనుకున్నాను. కాకపోతే నాకు జస్ట్ ఎలర్జీ ఎక్కువ అండి. ఒక తుమ్ము తుమ్మనంటే 26 తుమ్ముల దాకా డైలీ వస్తూనే ఉండేయండి. 5 సంవత్సరాల తుమ్ములతో బాధపడ్డానండి. ఇక్కడ రాజుబారాయ్ గారు వచ్చిన తర్వాత ఆయన చేతితో పండు తీసుకున్నాను. 2 వారాల్లోనే నాకు జస్ట్ ఎలర్జీ పోయిందండి. ఈ దేవుడు సాక్ష్యం దీవించిన గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
పాలకొల్లులో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.